హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంట్లోనే పాలకోవాని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈ పాలకోవాని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పాలకోవాని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈ పాలకోవాని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకటి మీకు తుంచి కూడా చూపిస్తాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూశారు కదా, ఇంకా ఆలస్యం లేకుండా దీని తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు గీ అయితే వేసుకోవాలి. గీ అయితే మెల్ట్ అవ్వగానే స్టవ్ అయితే ఆపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పాలనైతే వేసేసుకోండి. 1.5 కప్పు వరకు పాల పొడిని వేసుకోండి. అదేవిధంగా అరకప్పు వరకు షుగర్ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా ఈ పాల పౌడర్ అనేది మాడిపోయిద్దండి. కాబట్టి సిమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మళ్ళీ చెప్తున్నానండి, గుర్తుంచుకోండి, గీ అనేది మెల్ట్ అవ్వగానే స్టవ్ అయితే ఆపేసేసుకొని పాలు, పాల పౌడరు, షుగర్ పౌడర్ అయితే వేసేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడ్డాక మనమైతే స్పీడ్గా అయితే తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా మనం ప్రెస్ చేస్తూ స్పీడ్గా అయితే తిప్పుతూ ఉండాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుతానే ఉండాలి. దీనిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ స్పీడ్గా తిప్పటం వల్ల పాలకోవా అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇది అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇది రెడీ అవటానికి ఒక 3 to 4 minutes అయితే పడుతుంది. మంటని సిమ్లోనే పెట్టేసేసుకొని ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. సైడ్స్ని అతుక్కుంటుంది కదండి, అది కూడా తీసుకుంటూ ఈ విధంగా కలుపుతూనే ఉండాలి.
చూశారు కదండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆపేసేసుకుందాము. ఇది చల్లారాక మనం చేతికైతే గీనైతే అప్లై చేసేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్స్గా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్గా అయితే చేసేసుకోవాలి. రౌండ్ బాల్గా చేసిన తర్వాత నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి అయితే ప్రెస్ చేసుకోవాలి. దీని లోపలైతే పిస్తానైతే పెడుతున్నాను. పిస్తానే కాదండి, మనకి ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే మనం పెట్టేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటినీ అయితే రౌండ్ బాల్స్గా చేసేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. అప్పటికప్పుడు పిల్లలు స్వీట్ అడిగినప్పుడైతే ఈ విధంగా అయితే పాలకోవానైతే చేసి పెట్టొచ్చండి. చూశారు కదండి, అన్ని పాలకోవానైతే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.